హాయ్ అండి, మహా టీవీ వంశీ గారు, ఈ యాభై వేల కోట్ల భారీ కుంభకోణం, ప్రజలు పేద ప్రజలకు ఇవ్వాల్సిన రేషన్ బియ్యాన్ని సౌత్ ఆఫ్రికా కంట్రీలకి అమ్ముకోవడం జరుగుతుంది అని dwarampudi chandrasekhar Reddy Kodali Nani మీద అభియోగాలు మోపడం జరిగింది.
నమస్కారం అండి.
వాళ్ళిద్దరి మీద అభియోగాలు మోపుతుంటే అసలు ఈ ఈ కేసుతో ఏమాత్రం సంబంధం లేని వ్యక్తి, అసలు ఆయన్ని కనీసం ఎవరు ఒక మాట కూడా అనలేదు. ఆ కారుమూరి నాగేశ్వరరావు అనేవాడు, వాడొచ్చేసి కాకినాడలో నువ్వు అడుగుపెట్టి నీ అంతు చూస్తానని మహావంశీకి వార్నింగ్ ఇవ్వటం జరిగింది. అదేంటి నేను Kodali Nani గురించి ద్వారంపూడి చంద్రశేఖర్ గురించి మాట్లాడుతుంటే కారుమూరి నాగేశ్వరరావు నాకు వార్నింగ్ ఇస్తున్నాడు ఏంటని చెప్పి ఈయన అసలు సరే కారుమూరి నాగేశ్వరరావు తేల్చుకుందాం పద, కాకినాడ వస్తున్నా నేను, నువ్వు ఏ సెంటర్కి రమ్మంటావో చెప్పు ఆ సెంటర్కి వస్తాను, లేదా మీ గోడౌన్స్ దగ్గరికి వస్తాను, మీరు చేస్తున్న అక్రమ వ్యాపారం దగ్గరికి వెళ్తాను, నేను కెమెరాలు పట్టుకొని వస్తున్నాను, మా మహా టీవీ వెహికల్తో వస్తున్నానని చెప్పి ఆయన బయలుదేరి ఛాలెంజ్ చేసి కాకినాడ వెళ్ళిపోవడం కూడా జరిగిపోయింది. జరిగిపోతే అసలు మొత్తం విషయాలు కుట్ర కోణాలన్నీ బయటపడి భారీ భారీ కుట్ర కోణాలన్నీ యాభై వేల భారీ దోపిడీకి సంబంధించిన పేద ప్రజలకు ఇవ్వాల్సిన బియ్యాన్ని దోచుకున్న పందికొక్కులు ఈ ముగ్గురు, వీళ్ళ గురించి ఏం చెప్తారు? కారుమూరి నాగేశ్వరరావు, dwarampudi chandrasekhar Reddy, Kodali Nani, అసలు ఈ మొత్తం ఈ తతంగం ఏంటి? వీళ్ళు సౌత్ ఆఫ్రికాకి ఈ చేరవేస్తున్న విధానం ఏంటి? అక్కడ వాళ్ళు ఏ రకమైన వ్యాపారం చేస్తున్నారు? దీని గురించి ఏం చెప్తారు?
మొదటగా ఒక్కటి గుర్తుంచుకోవాలండి, ఏదైతే జూన్ నాలుగో తారీఖున రిజర్వ్ ఎన్నికైన ఎన్నికల ఫలితాలలో ఆ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గడిచిన ప్రభుత్వం తాలూకా యొక్క ఆరోపణలు కానివ్వచ్చు, అవినీతి అక్రమాలు కావచ్చు, పాపాల చిట్టా కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా కొన్ని వేల కోట్ల స్కామ్లు ప్రతిరోజు బయటపడుతూ ఉన్నాయి. ఏ స్కాము ఎంత విలువ అని చెప్పేసి ప్రజలు కౌంటింగ్ చేసుకుంటూ ఉన్నారు. ఈరోజు స్కామ్ జరిగిన మాట వాస్తవాలు అని చెప్పేసి సిఐడి కూడా ఈరోజు చాలా వాస్తవాలు బయటపెట్టిన పరిస్థితి. ఒక్కో దాని విలువ ఎన్ని వేల కోట్లు ఉంటుందని చెప్పేసి ప్రతి ఒక్కరు అంచనా దాని మీద ఉంది. ఈరోజు చేయలేదనే ఎవరు అనుకోవట్లేదండి. ఏ రోజు ఏం బయట పెడుతుందని ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. అందులో భాగంగా చూసుకుంటే ఈరోజు గతంలో కూడా మనం చర్చించుకోవడం జరిగింది. ఈ యొక్క ఏదైతే సివిల్ సప్లైస్ పౌర సరఫరాల శాఖ సంబంధించి ఎన్ని వేల కోట్లు ఏ విధంగా విదేశాలకు ఎగుమతి చేస్తూ ఉన్నారని చెప్పేసి, దీని మీదే మహా న్యూస్కి సంబంధించినటువంటి చైర్మన్ ఎండీ గారు ఉన్నటువంటి మారెళ్ళ వంశీ గారు ఈరోజు లైవ్లో స్పాట్లోకి వెళ్ళి ఈరోజు దానికి సంబంధించిన అక్రమాలు ద్వారంపూడి గారు అదేవిధంగా కొడాలి నానిగారు ఏ విధంగా అక్రమాలు చేశారు అని చెప్పేసి బయట పెట్టడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే నాదెండ్ల మనోహర్ గారికి పౌర సరఫరాల శాఖ ఇచ్చిన తర్వాత అనేక చోట్ల పలుసార్లు ఈ యొక్క ఆకస్మికంగా తనిఖీలు చేపట్టడం జరిగిందండి. అందులో భాగంగా అనేక గోడౌన్స్లో ఈరోజు ప్రతి గోడౌన్లో కూడా కొన్ని వందల టన్నుల వరకు కొన్ని వేల కేజీల బియ్యం వరకు పట్టుబడతా ఉంది ఈరోజు. అందులో భాగంగా దానికి ప్రాతినిధ్యం వహించినటువంటి మంత్రి ఎవరండి ఈరోజు చూసుకుంటే కారుమూరి నాగేశ్వరరావు గారు, అదేవిధంగా Kodali Nani గారు గతంలో రెండు శాఖలకు సంబంధించి. ఇప్పుడు ఒక్కసారిగా బయటకు వచ్చేసి మహా న్యూస్కి సంబంధించినటువంటి వంశీకృష్ణ గారు ఏదైతే లైవ్ కవరేజ్ ఇస్తూ ఉన్నారో కారుమూరి నాగేశ్వరరావు గారు యొక్క ఏదైతే ప్రత్యేక సంబంధం లేని వ్యక్తి వచ్చి ఈరోజు ఆయనకు వార్నింగ్ ఇస్తున్నాడు. అసలు వార్నింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఏంటి ఈరోజు?
ఏం వార్నింగ్ ఇచ్చారండి ఆయన?
ఆయన దమ్ముంటే కాకినాడ రండి, మేమంతా చూస్తాం, ఏమనుకుంటున్నారు మీరు అసలుకి, కాకినాడలోకి వచ్చి అడుగుపెట్టి మాట్లాడని చెప్పేసి మాట్లాడడం జరిగింది ఈరోజు.
ఓకే,
ఒక ప్రముఖ ఛానల్కి ఆ విధంగా ఇవ్వాల్సిన అవసరం ఏంటి? వాళ్ళు చేసిన తప్పేంటి? ఈరోజు మారెళ్ళ వంశీ గారు ఎక్కడ కూడా తగ్గింది లేదు కదండి ఈరోజు.
ఎస్,
ఈరోజు వాళ్ళు నిజాలు చూపిస్తున్నప్పుడు తగ్గాల్సిన అవసరం ఏంటి ఈరోజు? అన్నిటికంటే ముఖ్యంగా ఆయన ఎవరెవరి గురించి ఆరోపణలు చేశారండి ఈరోజు? వచ్చిన వాస్తవాలు కూడా ఎవరెవరి గురించి వచ్చే రోజు Kodali Nani గారి గురించి, అదేవిధంగా dwarampudi chandrasekhar Reddy గారి గురించి. కాకినాడ ఒకళ్ళది, గుడివాడ ఒకళ్ళది. మధ్యలో తణుకు నుంచి గడిచిన ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించినటువంటి కారుమూరి నాగేశ్వరరావు గారికి ఏం పని చెప్పేసి నేను ఆలోచించడం జరిగింది ఈరోజు. అసలు వాళ్ళిద్దరి గురించి మేము కథనాలు చెబుతూ ఉంటే ఈరోజు వాళ్ళిద్దరి గురించి వాస్తవాలు వెలుగులోకి వస్తే మధ్యలో ఈయన ఎందుకు ఇంటర్ ఇన్వాల్వ్ అయ్యాడని చెప్పేసి ఈయనకి డౌట్ వచ్చింది మారెళ్ళ వంశీ గారికి. ఈయన ఛాలెంజ్ విసురుతాడా? ఈరోజు మీడియా ఛానల్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా ఆయన ఒక ఛానల్కి ఎండీగా నిర్వహిస్తున్నాడు, ఎందుకు తగ్గాలని ఆయన ఈరోజు వాస్తవాలు చూపించినప్పటికీ అని చెప్పి ఛాలెంజ్ కూడా స్వీకరించడం జరిగింది. ఈరోజు కాకినాడ వెళ్ళి కెమెరామ్యాన్స్ తీసుకుని వెళ్ళి ప్రత్యక్షంగా వాళ్ళు చేస్తున్న ఏదైతే ఉందో ఆయనే ఒక ఎండీ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి డైరెక్ట్ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ఈరోజు లైవ్ కవరేజ్ చేయడం జరిగింది. అందులో బయటపడిన వాస్తవాలు ఏంటో తెలుసండి ఈరోజు వాళ్ళు ఇప్పటికి కూడా చెబుతూ ఉన్నారు. ఈరోజు దాదాపుగా కాకినాడలో యాభై వేల కోట్లకు పైచిలుగా స్కామ్ జరిగిందని చెప్పేసి ప్రత్యక్ష సాక్ష్యాలు సహా డైరెక్ట్గా చూపించడం జరిగింది ఈరోజు.
యాభై వేల కోట్లు దేనికి సంబంధించిన స్కామ్ అండి అది?
అందులో ప్రధానంగా పౌర సరఫరాల శాఖకు సంబంధించి ఏదైతే మన బియ్యం నిల్వలు ఎక్కడ ఉన్నాయో అవి రేషన్ పంపిణీ ద్వారా సామాన్య పేద ప్రజలకు పంచాల్సినటువంటి డబ్బుని అక్రమంగా సౌత్ ఆఫ్రికాకి, అదేవిధంగా ఆఫ్రికాలోని కొన్ని దేశాలకి ఎగుమతి చేస్తూ ఉన్నారని చెప్పేసి లైవ్గా చూపించడం జరిగిందండి.
అవునండి, ఇది అంతకుముందు మనం వీడియో చేసాం Kodali Nani గురించిను ఈయన గురించి, ద్వారంపూడి చంద్రశేఖర్ గురించి. మరి ఈయన పాత్ర ఏంటి అసలు ఇందులో? ఈయన ఎందుకు ఇన్వాల్వ్ అయ్యాడు, ఈయన ఎందుకు వార్నింగ్ ఇచ్చాడు కారుమూరి నాగేశ్వరరావు?
దాదాపు దాదాపు ముగ్గురు కూడా ముగ్గురిది కూడా సమాన పాత్ర ఉందని చెప్పేసి వంశీ గారు అయితే చెప్పడం జరుగుతూ ఉంది.
ఓకే,
దానికి ప్రత్యక్ష సాక్ష్యాలు ఏంటో ఉందంటే మీకు ఒక చిన్న ఉదాహరణ అండి. నాదెండ్ల మనోహర్ గారు మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అనేక సార్లు తనిఖీలు నిర్వహించిన నేపథ్యంలో ప్రతి చోట కూడా నిల్వలు దొరకడం జరిగింది, అక్రమ బియ్యం ఏదైతే ఉందో.
అవును దొరికినాయి.
బట్ కాకినాడలో మాత్రం ఇంతవరకు దొరకలేదు. ఎందుకంటారు? ఆ పౌర సరఫరాల శాఖలో
కాకినాడలో కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి తమ్ముడికి సంబంధించిన కంపెనీలో దొరకలా, అసలు ఎక్స్పోర్ట్ జరిగింది ఆ కంపెనీ నుంచేనంట.
వీళ్ళందరూ కూడా కేవలం అంటే ఇంకా కాకినాడ అంటే ఒకటండి, ఆ కంపెనీ నుంచి అయినప్పటికి కూడా కాకినాడ అంటే గత గడిచిన ఐదు సంవత్సరాలు ఎవరు తీసుకున్నారండి? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే విధంగా వాళ్ళు మార్చుకున్నారు ఏ విషయం అయినప్పటికీ, రౌడీజం వీటన్నిటికి కూడా.
ఎస్,
సో అక్కడ దొరకలేదు ఏంటి అని చెప్పేసి ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉంటే పౌర సరఫరాల శాఖలో గడిచిన ఎవరు ఐదు సంవత్సరాల్లో మంత్రులకి తొత్తుగా వ్యవహరించిన అధికారులు ఎవరైతే ఉన్నారో ముందే విషయం తెలుసుకుని రోజు గడిచే రాబోయే రెండు రోజుల్లో మీ దాంట్లో రైడింగ్కి వస్తూ ఉంటారు, జాగ్రత్తగా ఉండండి, సరుకు షిఫ్ట్ చేయండి అని చెప్పేసి చెప్పడం ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఆరోపణలు వస్తూ ఉన్నాయి.
ఓకే,
అందులో భాగంగానే ఈ యొక్క కాకినాడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి తమ్మునైనటువంటి వీరభద్రారెడ్డి గారు ఏదైతే మానస చిత్ర అనే ప్రైవేట్ కంపెనీలకి యాజమాన్యంగా ఉంటున్నారో వాళ్ళకు సంబంధించిన గోడౌన్లలో ఉండాల్సిన సరుకు ఇమీడియట్గా ఏదైతే కాకినాడ పోర్ట్ ఉందో అక్కడ షిప్పులో పట్టుబడడం జరిగింది ఈరోజు.
అంటే షిప్లోకి షిఫ్ట్ చేశారా వీటిని?
షిప్పులో షిఫ్ట్ చేసినటువంటి అన్లోడ్ చేసినటువంటి సరుకు దొరికింది ఈరోజు.
ఓకే,
ఒకటి గుర్తుంచుకో, అసలు ప్రభుత్వ బియ్యానికి సంబంధించి షిప్పులో ఉండాల్సినటువంటి పని ఏంటి? దిగుమతి చేసుకున్నారంటే మనం బియ్యం అక్కడి నుంచి దిగుమతి చేసుకోవాల్సిన అవసరం మనకు లేదు.
ఎస్.
ఎగుమతి ఎందుకు చేస్తున్నారు? ఏం అవసరం?
రేషన్ స్టోర్లో ఉండాల్సిన బియ్యం షిప్పుల్లోకి ఎందుకు వెళ్ళింది?
షిప్పుల్లో ఉంది. ఒక పక్క రాష్ట్రంలో ఇన్ని గోడౌన్స్లో ఇన్ని వేల టన్నుల్లో బియ్యం దొరుకుతుంటే మరొక పక్క షిప్పులో ఎగుమతి చేస్తూ ఎందుకు దొరికింది బియ్యం? దానికి సంబంధించింది నిగ్గు తేల్చడానికి ఈరోజు మహా న్యూస్ వంశీ గారు కాకినాడలో జరిగింది.
ఓకే
అందులో భాగంగా ప్రత్యక్షంగా పట్టుకోవడం జరిగింది ఈరోజు. అక్కడ స్థానికులు కూడా చెబుతున్నారు ఈరోజు వీళ్ళందరూ కూడా అక్రమంగా బియ్యం రవాణా చేస్తుంటారు. అందులో కారుమూరి నాగేశ్వరరావు గారి పాత్ర ఏంటయ్యా అంటే ఈ యొక్క షిప్పులోకి ఎగుమతి చేయడం, అదేవిధంగా ఎగుమతి చేసిన బియ్యాన్ని ఆఫ్రికా దేశాల్లో అక్కడ స్థానికంగా ఉన్న గోడౌన్స్లో మొత్తం కూడా ఛార్జెస్ సంబంధించి వాటన్నిటి కూడా నిల్వలు ఇవన్నీ కూడా చూసుకునే బాధ్యత కారుమూరి నాగేశ్వరరావు గారిది అని చెప్పేసి ప్రధానంగా ఆరోపణలు వస్తున్నాయి.
ఓకే.
ఈ యొక్క పౌర సరఫరాల శాఖ మంత్రి పనిచేసిన Kodali Nani గారు, అదేవిధంగా ద్వారంపూడికి కింగ్ లాగా వ్యవహరించినటువంటి వ్యక్తి dwarampudi chandrasekhar Reddy గారు, వీళ్ళిద్దరూ ఈ పాత్ర వహిస్తూ ఉంటే మూడో వ్యక్తిగా కారుమూరి నాగేశ్వరరావు గారు, ఆయన కూడా పౌర సరఫరాల శాఖ నిర్వహించడం జరిగింది. తద్వారా దీనికి సంబంధించి పూర్తి బాధ్యతలు షిప్లో ఈ యొక్క లోడింగ్ అన్లోడింగ్ బాధ్యతలు మొత్తం కూడా ఆయనకి అప్పగించడం జరిగింది. సుమారుగా దీని ఖరీదు విలువ, యొక్క కుంభకోణం విలువ యాభై వేల కోట్ల రూపాయలు అని చెప్పేసి వాదనలు వస్తూ ఉన్నాయి.
సో ఇప్పుడు పరిస్థితిని బట్టి చూస్తుంటే కారుమూరి నాగేశ్వరరావు గారు అసలు ఆయన చాటుగా చే ఇంతకాలం చేశాడు ఈ దోపిడీ అంతా, ఆయన బాధ్యత కూడా ఈ దోపిడీలో ఉంది. ఇప్పుడు చూస్తేనేమో ఆయన ఈ ఈ కేసులో పూర్తిగా ఇరుక్కుపోయాడు. ఆయన్ని కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని కొడాలని ఎలాగో కొట్టుకుంటే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లే రోజు దగ్గరలో ఉందని అనుకున్నారు. ఇప్పుడు అదే పరిస్థితి ద్వారంపూడి చంద్రశేఖర్ ఈ కారుమూరి నాగేశ్వరరావు కూడా పట్టింది. కారుమూరి నాగేశ్వరరావుని కూడా తన్నుకుంటూ పోలీసుల స్టేషన్కి తీసుకెళ్లే పరిస్థితి అయితే Pawan Kalyan చేస్తారని అంటున్నారు.
ఒకటి, ఆయన ఏదో ఇరుక్కున్న పరిస్థితి అయితే కాదండి. ఈరోజు మీరు గమనించుకుంటే పౌర సరఫరాల శాఖలో అవినీతి జరిగిన మాట వాస్తవం అని చెప్పేసి గడిచిన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రతిరోజు కూడా చూస్తున్నారు, ఏ రేషన్ షాప్లో ఎన్ని అక్రమ నిల్వలు బయటపడుతున్నాయని చెప్పేసి. సో దాంట్లో కీలకంగా ఉన్న వ్యక్తులు ఎవరంటే కారుమూరి నాగేశ్వరరావు గారు. ఎందుకంటే ఆయన పౌర సరఫరాల శాఖకి గడిచిన ఐదేళ్లలో మంత్రిగా చేయలేదంట రెండున్నర సంవత్సరాలు. అదేవిధంగా Kodali Nani గారు, ఈ యొక్క dwarampudi chandrasekhar Reddy గారు, వీళ్ళందరూ ప్రధాన పాత్రలుగా ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా తప్పించుకునే పరిస్థితి లేదండి ఈరోజు. దాని మీద సిఐడి విచారణ కూడా మొదలుపెట్టింది. ఇంత ప్రత్యక్షంగా సాక్ష్యాలు కూడా దొరికాయి. ఇవన్నీ ఆరోపణలు కూడా కాదు, ఈరోజు లైవ్గా దొరికిపోయారు వీళ్ళందరూ కూడా. ఎక్కడ తప్పించుకుపోతారు వీళ్ళందరూ కూడా? ఖచ్చితంగా చట్టానికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది ఈరోజు. ఆ యాభై వేల కోట్ల స్కాము వీటన్నిటి కూడా బయటికి రాబోతూ ఉన్నాయి అధికారికంగా.
యాభై ఓట్లు యాభై వేల కోట్ల పేద ప్రజలకు పెట్టవలసిన బియ్యాన్ని ఈ మూడు పందికొక్కులు కలిసి మేసి బొక్కి ప్రజలకి గడ్డి పెట్టిన పరిస్థితి అయిపోయింది జగన్మోహన్ రెడ్డి పాలనలో. సో ఈ మూడు పందికొక్కులకి తగిన శాస్తి జరగాలని చెప్పి కోరుకుందామండి.
ఖచ్చితంగా.
ఓకే అండి, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.